Welcome to our channel Raja competitive circle. ఈ వీడియోలో మనం జనవరి 2025వ సంవత్సరానికి సంబంధించినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వన్, ఇటీవల విడుదల చేసిన నివేదిక ప్రకారం 2024 సంవత్సరంలో భారతదేశంలో వాహనాల రిటైల్ అమ్మకాల శాతం ఎంత శాతం పెరిగింది? ఇటీవల విడుదల చేసిన నివేదిక ప్రకారం 2024వ సంవత్సరంలో భారతదేశంలో వాహనాల రిటైల్ అమ్మకాల శాతం ఎంత పెరిగింది? According to a recently released report, by what percentage did vehicle retail sales in India increase in 2024? Answer is 0.9%. పెరుగుతున్న ప్రైవేట్ వినియోగం మరియు పునర్వినియోగపరచలేని ఆదాయాల కారణంగా భారతదేశంలో వాహన రిటైల్ అమ్మకాలు 2024 సంవత్సరంలో కనీసం 9% పెరిగి 26 మిలియన్ యూనిట్లను దాటాయి. నెక్స్ట్ వన్, ఇటీవల బ్లింకిట్ ఏ నగరంలో 10 నిమిషాల్లో అంబులెన్స్ సేవను ప్రారంభించింది? ఇటీవల బ్లింకిట్ ఏ నగరంలో 10 నిమిషాల్లో అంబులెన్స్ సేవను ప్రారంభించింది? In which city did Blinkit recently launch an ambulance service within 10 minutes? Answer is Gurugram. Blinkit CEO Albinder Dhindsa తక్షణ అంబులెన్స్ సేవను ప్రారంభించినట్లు ప్రకటించారు. ఇక్కడ గుర్గావ్ నివాసితులు బ్లింకిట్ యాప్ ద్వారా అంబులెన్స్ను బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా 10 నిమిషాల్లో చేరుకోవచ్చు. ఈ చొరవ పట్టణ ప్రాంతాల్లో త్వరిత అత్యవసరమైన వైద్య రవాణా యొక్క క్లిష్టమైన అవసరాన్ని పరిష్కరించడం లక్ష్యంగా పెట్టుకుంది. బేసిక్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్లను కలిగి ఉన్న ఈ సేవ వేగవంతమైన మరియు నమ్మదగిన వైద్య సహాయాన్ని అందించడంలో ముఖ్యమైన దశను సూచిస్తుంది. నెక్స్ట్ వన్, ప్రవాసీ భారతీయ దివాస్ వేడుకల 18వ ఎడిషన్ ఇటీవల ఎక్కడ నిర్వహించబడుతుంది? ప్రవాసీ భారతీయ దివాస్ వేడుకల 18వ ఎడిషన్ ఇటీవల ఎక్కడ నిర్వహించబడుతుంది? Where will the 18th edition of Pravasi Bharatiya Divas celebrations be held recently? Answer is Bhubaneswar. 18వ ప్రవాసీ భారతీయ దివాస్ కాన్ఫరెన్స్ 2025వ సంవత్సరం జనవరి 8 నుంచి 17 వరకు ఒడిశాలోని భువనేశ్వర్లో జరుగుతుంది. 18వ ప్రవాసీ భారతీయ దివాస్ కాన్ఫరెన్స్ యొక్క థీమ్ వచ్చేసి అభివృద్ధి చెందిన భారతదేశానికి విదేశీ భారతీయుల సహకారం.
నెక్స్ట్ వన్, అటవీ పర్యావరణ వ్యవస్థను హరిత జీడిపికి అనుసంధానం చేసిన మొదటి రాష్ట్రం ఏది? అటవీ పర్యావరణ వ్యవస్థను హరిత జీడిపికి అనుసంధానం చేసిన మొదటి రాష్ట్రం ఏది? Which state was the first to link forest ecosystem to green GDP? Answer is Chhattisgarh. Chhattisgarh తన అటవీ పర్యావరణ వ్యవస్థను హరిత స్థూల దేశీయోత్పత్తి గ్రీన్ జీడిపికి అనుసంధానం చేసిన భారతదేశంలోనే మొదటి రాష్ట్రంగా అవతరించింది. స్వచ్ఛమైన గాలి, నీటి సంరక్షణ మరియు జీవ వైవిధ్యం వంటి అడవుల పర్యావరణ సహకారాన్ని మరియు అవి రాష్ట్ర ఆర్థిక పురోగతి హైలైట్ చేయడం రాష్ట్ర చొరవ లక్ష్యం. నెక్స్ట్ వన్, ఎనిమిదవ కౌటిక్ అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? ఎనిమిదవ కౌటిక్ అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? Where did the eighth Kautuk International Film Festival begin recently? Answer is Nainital. నైనిటాల్లోని కుమౌన్ యూనివర్సిటీలోని హెర్మిటేజ్ భవన్లో 3 రోజుల పాటు జరిగే కౌటిక్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ 70 దేశాల నుండి 36 చిత్రాలతో పాటు ప్రదర్శన ఇవ్వనుంది. ఇది ఎనిమిదవ ఎడిషన్ పండుగ. నెక్స్ట్ వన్, భారత సైన్యం ఇటీవల నో your army ఫెయిర్ను ఎక్కడ నిర్వహించింది? భారత సైన్యం ఇటీవల నో your army ఫెయిర్ను ఎక్కడ నిర్వహించింది? Where did the Indian Army recently organize the Know Your Army Fair? Answer is Hyderabad. Indian Army జనవరి 3 నుండి 5 వరకు హైదరాబాద్ గోల్కొండ కోటలో నో your army fair 2025 నిర్వహించింది. నెక్స్ట్ వన్, ఇటీవల అమెరికాలోని ఏ రాష్ట్రం విద్యార్థులపై హోంవర్క్ మానసిక ఒత్తిడిని తగ్గించడానికి కొత్త చట్టాన్ని ఆమోదించింది? ఇటీవల అమెరికాలోని ఏ రాష్ట్రము విద్యార్థులపై హోంవర్క్ మానసిక ఒత్తిడిని తగ్గించడానికి కొత్త చట్టాన్ని ఆమోదించింది? Recently, which state in America passed a new law to reduce the psychological stress of homework on students? Answer is California. California విద్యార్థులకు హోంవర్క్ తగ్గించే లక్ష్యంతో హెల్తీ హోంవర్క్ యాక్ట్గా కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టింది. అధికారికంగా AB 2999గా పిలువబడే ఈ చట్టంపై గవర్నర్ గావిన్ న్యూసోమ్ సెప్టెంబర్లో సంతకం చేశారు. ఇది జనవరి 2025 నుండి అమలవుతుంది.
నెక్స్ట్ వన్, ఇటీవల టెన్సింగ్ యాంకీ ఏ రాష్ట్రానికి చెందిన మొదటి మహిళా ఐపీఎస్ అధికారి అయ్యారు? ఇటీవల టెన్సింగ్ యాంకీ ఏ రాష్ట్రానికి చెందిన మొదటి మహిళా ఐపీఎస్ అధికారి అయ్యారు? Recently Tenzing Angki became the first women IPS officer from which state? Answer is Arunachal Pradesh. Arunachal Pradesh రాష్ట్రానికి చెందిన టెన్జింగ్ యాంకీ ఆ రాష్ట్రం నుండి మొదటి మహిళా ఇండియన్ పోలీస్ సర్వీస్ ఆఫీసర్గా నియమితులయ్యారు. తవాంగ్ స్థానికురాలు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్ష 2022వ సంవత్సరంలో 545వ ర్యాంకుతో ఉత్తీర్ణత సాధించారు. Next one, ICMR National Institute of Nutrition యొక్క కొత్త అధిపతిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Who was recently appointed as the new head of ICMR National Institute of Nutrition? Answer is Bharati Kulkarni. Bharati Kulkarni ICMR National Institute of Nutrition యొక్క కొత్త చీఫ్ వైద్యురాలు, శాస్త్రవేత్త అయిన భారతి కులకర్ణి గారు ICMR National Institute of Nutrition యొక్క కొత్త డైరెక్టర్గా జనవరి 1, 2025న బాధ్యతలు స్వీకరించారు. ఆమె గత 20 సంవత్సరాలుగా ఇన్స్టిట్యూట్లో సేవలు అందిస్తున్నారు. ఐసిఎంఆర్ అంటే Indian Council of Medical Research. Next one, గ్రామిన్ ఇండియా మహోత్సవ్ 2025ని ప్రధాని మోడీ ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? గ్రామిన్ ఇండియా మహోత్సవ్ 2025ని ప్రధాని మోడీ ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? Where did Prime Minister Modi recently launch Gramin India Mahotsav 2025? Answer is New Delhi. Thanks for watching. ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.